Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇవాళ ఫ్రైడే లాగ్ అండి. ఫ్రైడే టైమే నేను ఇలాంటి వీడియోస్ పెడతానండి. మిగతా టైంలో అయితే ఇలాంటి వీడియోస్ పెట్టను, వేరే వీడియోలు ఏదైనా పెడతాను. ఇంకా ఫ్రైడేనే మంచిగా పూజలు అయితే చేస్తానండి. అందుకనేసి ఫ్రైడే రోజు మంచిగా గడపకి ఎర్రమెట్లు పెట్టి, పసుపు కుంకాలు పెట్టి, అలాగే గడప దగ్గర ముగ్గులు వేసి నీట్గా పువ్వులతో అలంకరించి అలా చేస్తేనే నాకు ఒక ప్రశాంతత అయితే ఉంటుందండి. ఇంక ఇవంతా చేయకుండా ఏదో ఇల్లు కడిగి దీపం పెట్టామా అన్నట్టు కాదు నాకైతే. ఖచ్చితంగా నాకు పూజ అంటే ఆ రోజు 10 అయిపోతుందండి అన్ని పనులు చేయడానికి. ఇంకా పూజ అంతా చేసిన తర్వాతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను, ప్రిపేర్ చేస్తాను. అంతవరకు ఇంట్లో అందరూ ఒక పొద్దులు అనమాట. ఇంకా ఇలాంటి వీడియోస్, ఫుల్ వీడియోస్ కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చేస్తాను. మన వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి kavitha11147.